మన ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు పేరిట మీ అందరికీ నా వందనాలండి. నిన్నటి వాక్యం విన్నారు, అందులకు నేను సంతోషిస్తున్నాను. ఇంకనూ వినండి, రోజు సత్యాన్ని గ్రహించండి. అలాగే ఇది ఖచ్చితంగా ఆమేనను కానీ మీకున్న ఆలోచన కానీ కామెంట్ బాక్స్లో వేయండి, అలాగే లైక్ చేయండి. రండి, ఈరోజు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూసి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. అపోస్తలుడైన పౌలు కొరింథీ వారితో లేఖ ద్వారా మాట్లాడుతున్నాడు. నిన్న మనం చెప్పుకున్నాము, ఆల్రెడీ ఈ సంఘంలో పరిశుద్ధుల సంఘమే, కానీ కలహాలు వచ్చినవి, ఇవి సరిచేస్తూ ఉన్నాడు. అయితే ఈ సంఘానికి ఒక ప్రాముఖ్యమైన మాట గుర్తు చేస్తున్నాడు. అదేంటంటే, క్రీస్తేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూసి అంటున్నాడు. వారికి అనుగ్రహింపబడిన దేవుని యొక్క కృప. పదిహేనో అధ్యాయము పదో వచనంలో పౌలు చెప్తున్నాడు ఇదే మాట. ఈ మాట చూడండి ఎలా ఉందోనో. ఈ మాట అయితే తన గురించి చెప్తూ ఉన్నాడు. పదిహేను పదవ వచనం, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు దేవుడు నాకు తోడై ఉన్న దేవుని కృపయే అంటున్నాడు. ఈ సందర్భంలో దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకనగా పౌలు ప్రయాసపడ్డాడు, పౌలుకి దేవుని కృప అనుగ్రహింపబడింది. కొరింథీ వారికి కూడా దేవుని కృప అనుగ్రహించబడుటను బట్టి దేవునికి పౌలు గారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. ఈ సందర్భమున మీకు నేను ఒక మాట జ్ఞాపకం చేయటానికి నేను ఇష్టపడుతున్నాను. దేవుని కృప మీకు అనుగ్రహింపబడిందా? దేవుని కృప మీకు తోడై ఉన్నదా?
ఎఫెసీ ఒకటి ఏడవ వచనంలో మనం గమనించినప్పుడు దేవుని కృపా మహదైశ్వర్యము అన్నారు. అంటే ఇప్పుడున్న పాపులను మాత్రమే కాదు, ఇంకా పుట్టబోతున్న పాపులను కూడా రక్షించగలిగిన దేవుని కృప. కాబట్టి ఆ ప్రియుని యందు ఆ ఆయన రక్తము వలన మనకు విమోచనము, మనకు అప మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఇది దేవుని కృప. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనములో దేవుని కృప వలన ప్రతి మనుషుని కొరకు ఆయన మరణం అనుభవించినారు. అవునండి. కాబట్టి ఎఫెసీ రెండు ఎనిమిదిలో ఏమని ఉందంటే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అన్నారు. అట్లయితే ప్రియులారా, కొరింథీ వారు యేసుక్రీస్తు కృప మహదైశ్వర్యము చొప్పున, ఆ దేవుని కృపా మహదైశ్వర్యము చొప్పున రక్షింపబడిన వారు. దేవుని కృప వారికి అనుగ్రహించబడింది. ఆ కృప కూడా ఎవరి ద్వారా అనుగ్రహించబడింది? అపోస్తలుడైన పౌలు ద్వారానే వారికి అనుగ్రహించబడింది. ఈ సంఘమును ఏర్పరిచింది అపోస్తలుడైన పౌలు గారు. కాబట్టి దేవుని కృప విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఈ ప్రతి పత్రికలో కూడా వారిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట పౌలుకి ఒక గొప్ప ఆత్మీయ అలవాటు అది. మనం కూడా తోటి విశ్వాసులు బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నామండి. ఐదు ఆరు వచనాలు, క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి. గనుక ఏ కృపావరమునందైనను లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. ఐదు నుండి ఏడు వచనాలలో వారిలో క్రీస్తును గురించిన సాక్ష్యము స్థిరపరచబడింది. ఒకప్పుడు మాట, ఇప్పుడు లెటర్ రాస్తున్న సందర్భంలో ఈ సాక్ష్యమే గడిబిడయింది. అందుకనే మరలా పూర్వము వారున్న పరిశుద్ధ స్థితిని పౌలు గారు ముందు వారికి తెలియచేస్తూ వారిని అగ్ని వంటి బండను బద్దలు కొట్టు చుత్తు వంటి మాటలలోనికి తీసుకుని వెళుతూ ఉన్నారండి.
ఈ లెటర్ ద్వారా ప్రారంభములో శుభవచనములతో కూడినటువంటి వారి ఆత్మీయ స్థితిని జ్ఞాపకము చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆ మాటలు రాస్తూ వస్తూ ఉన్నాడు అపోస్తులుడైన పౌలు గారండి. ప్రభునందు ప్రియులారా, మీతో కూడా మేము మాట్లాడవలసి వస్తే ఎట్లా మాట్లాడాలి? కొరింథీ వారి వలె ఆ ఫస్ట్ శుభవచనాలతోన, ఆ తర్వాత కోపపడి గద్దించాలా? అట్లా ఉండకూడదు, పడిపోకూడదు మీరు. ఆ రోజుల్లో కొరింథీ వారు మరి పడిపోవటానికి ఆస్కారం ఉంది. ఈ రోజుల్లో పడిపోవటానికి ఆస్కారం లేదు. ఈ రోజుల్లో అరవై ఆరు గ్రంథాల సారాంశం మనకి ఇవ్వబడింది, సత్ సత్యము తెలుస్తోంది. కాబట్టి పడిపోకండి. శరీరిచ్చ మీలోనికి వస్తే పడిపోతారు, లోకము కలిగి లోకము యొక్క ఇచ్చ మీలోనికి వస్తే పడిపోతారు. ఆత్మీయులు శరీర సంబంధులతో కానీ, లోక సంబంధులతో కానీ, ప్రకృతి సంబంధులతో కానీ స్నేహం కలిగి ఉండకూడదు. కలిగి ఉంటే వారు పడిపోతారు. వాడు ఆత్ వారు ఆత్మీయ స్థితిలో పడిపోయినట్లుగా మీరు కూడా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండండి. ఇందులోకి వెళ్ళిపోదాం. క్రీస్తును గురించిన సాక్ష్యము కొరింథీ సంఘం వారిలోనంట స్థిరపరచబడింది. క్రీస్తును గురించిన సాక్ష్యం అంటే ఒక తాత్పర్యము క్రీస్తును గురించిన సంగతులండి. రెండవ తాత్పర్యము దేవుడు క్రీస్తును లేపెను. కాబట్టి క్రీస్తును గురించి దేవుడే సాక్ష్యం పలికినాడు. నిజంగా ప్రభువుని నమ్మిన విశ్వ విశ్వాసి అతనిలోనే ఈ సాక్ష్యాన్ని కలిగి ఉంటాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఇక కిందకి వెళ్ళిపోతే, గనుక ఏ కృపావరమునందైనను లోపము లేక మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు అన్నారు. అంటే క్రీస్తును గురించిన సాక్ష్యములో వీరు, అంటే ఆ వాక్యములో క్రీస్తును గురించిన సంగతులలో దేవుడిచ్చిన సాక్ష్యములో వీరు ఐశ్వర్యవంతులైతిరి. గొప్ప ఉపదేశం ఉంది వీరికి, గొప్ప జ్ఞానం జ్ఞానం ఉన్నదని అర్థం అండి. అట్లయితే ఇలాంటి వారు లోపమేమీ లేకుండా ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రియులారా, ఏ కృపావరమునందైనను లోపము లేక, ఆల్రెడీ ఇప్పుడు లోపం ఏర్పరచబడింది. కానీ ఆయన మాట ఏంటంటే వీరిని రెండో రాకడ కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. లోపాలు దిద్ది సరిచేసి వీరిని రెండో రాకడ కొరకు ఎదురు చూసేలాగా చేస్తున్నాడు.
క్రీస్తు శకం యాభై ఆరు యాభై ఏడు లేక యాభై ఐదు నుండి యాభై ఆరు మధ్యలో రాయబడిన ఈ మాటలు ఈ రెండు వేల ఇరవై ఐదులో బ్రతుకుతున్న మనకు కూడా గొప్ప పాఠమే కదండి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మీరు ఈ సంగతులను విన్నప్పుడు మీరు కూడా ప్రభు ప్రత్యక్షత కొరకు ఎదురు చూడగలిగిన వారుగా ఉండాలి. తొమ్మిదవ వచనములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. నిజమే, మనము నమ్మదగిన వారంగా ఉండాల. ఆ నమ్మకము చివరి వరకు ఉండాల. మనలను తన కుమారుని సహవాసానికి పిలిచినాడు. కొరింథీ వారినే కాదండి, మనలను కూడా. ఈ పత్రిక కొరింథీ వారికి మాత్రమే కాదు, ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ. కాబట్టి వినుచున్న నీకు ఈ పత్రిక మాట్లాడుతుంది. నువ్వు కృపావరములో లోపము లేకుండా ఆ ప్రభు రాకడ కొరకు ఎదురు చూడాలి. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. నీ కుటుంబ అవసరతలు, అక్రతలు సమస్తమును తీరుస్తాడు. అయితే నీవు ఆయన యందు విశ్వాస జీవితంలో మచ్చ లేకుండా, డాగు లేకుండా ఆయన అడిగాడు కనుక అలాగనే సాగిపో. ప్రభు మనలను తన వాక్యము ద్వారా నింపి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడైన తండ్రి, ఈ రెండవ రోజు మాతో మీరు మాట్లాడి కొరింథీయులకు రాసిన పత్రికలో నుండి అవి నాలుగు నుండి తొమ్మిది వచనాల వరకు మాకిచ్చిన వివరణకై స్తోత్రములు చెల్లించి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. ఈరోజు నీ బిడ్డలమైన మేము మా ఆత్మీయ జీవితానికి ఏం లోటుందో నువ్వు ఎరిగిన దేవుడవు. కొరింథీ వారు సమస్త ఉపదేశములోను జ్ఞానములోను ఐశ్వర్యవంతులైరే అనే మాట చూస్తూ ఉన్నాము. మీ గురించిన సాక్ష్యము, మీ కుమారుని గురించిన సాక్ష్యము వీరిలో స్థిరపరచబడినట్లుగా మాలోను కూడా స్థిరపరచండి. వీరు పడిపోయినట్లుగా మేము పడిపోకుండానట్లు కాయండి నాయన. మమ్మల్ని ఎదిగింప చేయండి. మేము అనుదినము నీ గడప యొద్ద కనిపెట్టుకొని ఎదిగి ఫలించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు కల్పిత బోధలు, మమ్మలను మబ్బులో పెట్టే బోధలు ఎన్నో వస్తుంటుండగా వాటన్నిటి నుండి తప్పించుకొని అపోస్తుల బోధలో మేము బ్రతికే భాగ్యము దయచేయండి. ఈరోజు వృద్ధాప్యములో ఉన్న వృద్ధుల కొరకు మీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ వృద్ధులుగా ఉన్నవారు, ఆలనా పాలన లేని వారు ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో అక్కడ నిన్ను వలి నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుమన్న వాక్యముకు చోటు లేదు కనుక ఈరోజు నాయన నీ వాక్యమునకు చోటిచ్చే భాగ్యము దయచేయండి. నీ వాక్యానుసారముగా వృద్ధులను మన్నించుటకు, వృద్ధులను గౌరవించుటకు, వృద్ధులను సన్మానించుటకును సహాయం చేయండి. కృపామయుడ, దయామయుడ, ప్రతి స్థలములో సంఘాలలో ఉన్న వారందరూ వారి వారి వృద్ధులను జాగ్రత్తగా చూసుకునే భాగ్యము దయచేయండి. ఈరోజు గుండె సంబంధమైన వ్యాధులతో, బీపీతో, షుగర్లతో, నానా హార్ట్కు సంబంధించిన ఎలాంటి రోగాలు వారికి ఆ ప్రాణహాని జరగకుండానట్లు కాపాడండి నాయన. యవన బిడ్డలను కాపాడండి, వృద్ధులను కాపాడండి. రోగులై ఆసుపత్రుల్లో ఉన్న వారిని ఈరోజు ఇంటికి చేర్చండి నాయన. బాలింతలను బలపరచండి, శక్తి చేత కృపచేత నింపండి నాయన. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారిని నేను ఆదరించి సులువైన కాన్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గల్ఫ్లో పిల్లలు ఉన్నారు, సహాయం చేయండి. వారు అక్కడున్న స్కూల్కి వెళ్తున్నారు నాయన. అక్కడున్న మరి పాఠాలు, ఇక్కడున్న తెలుగును, ఇంగ్లీషును అన్నీ నేర్చుకోవటానికి సహాయం చేయండి. వారిలో ఆత్మీయ మెచ్యూరిటీ అనుగ్రహించండి నాయన. నీ కృపతో నింపండి నాయన. నాయన అక్కడ ఉండి డ్రైవర్లుగా ఉన్న వారిని దర్శించండి. నీ కాపుదల వారి మీద ఉంచండి. ఇది మొదలుకొని నీ రాకపోకలైంది యెహోవా నిన్ను కాపాడనన్న వాగ్దానము చొప్పున నా ప్రభా నీ బిడ్డలను మీ దూతల కావలిలో నడిపించుమని ప్రార్థిస్తున్నాము. నాయన ఇంకను గల్ఫ్ ప్రయాణాలు చేయవలసి ఉంటుండగా ప్రయాణాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఏజెంట్లుగా ఉన్నవారు మోసం చేయకుండానట్లు, ప్రయాణాలు సక్సెస్ అవునట్లుగాను నీ కార్యాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం. కృపామయుడ, దయామయుడ, నీ కృపలోనే వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంది వర్తమానము మా అందరి హృదయాలలో గుచ్చి నూరంతులుగా ఫలింపజేసి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో అడిగినవన్నీ ఇప్పుడే పొందుకుని ఉన్నామని ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలండి.